ఇక్కడ మనకు కొన్ని అనుమానాలు వస్తాయి. ఈ అనుమానాలు కూడా తీర్చేసుకుందాం ముందు. ఏమిటి అంటే, హోమం చేసిన తర్వాత ఎంత కాలానికి ఫలితం వస్తుంది? చాలా పెద్దదైన ప్రశ్న. ఎంత కాలానికి ఫలితం వస్తుంది? చాలా గొప్పదైన ప్రశ్న. అంటే ఫలితం వస్తుంది అని నమ్మకం ఏమిటి? అది వాడు అడిగేది మనని. ఏదైనా సరే ఒక కర్మ చేసిన తర్వాత ఫలితం రాకుండా ఉండదు. మంచి కర్మ కానీ చెడ కర్మ కానీ నువ్వు చేసావు అంటే నీకు ఫలితం అనేది వచ్చి తీరుతుంది. పోతూ పోతూ కాలు జారి నేల మీద పడ్డావు, దెబ్బ తగిలి తీరుతుంది. ఆ కర్మకి ఫలితం ఉంది. ఇలాగే ప్రతి కర్మకి కూడా ఫలితం అనేది తప్పనిసరిగా వస్తుంది. నువ్వే అనుమానమే అక్కర్లేదు. అయితే ఇక్కడ చిన్న అనుమానం అంటే ఆ ఫలితం మన చేతికి ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు అనుభవిస్తాం? నాకు ధనం కావాలి అని హోమం చేశాను, ఎప్పటికి ధనం వస్తుంది? ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. నువ్వు కర్మ చేయంగానే ఫలితము అనేది నీకు వచ్చేస్తుంది. అది చాలా సూక్ష్మమైనటువంటి రూపంలో వచ్చి నీ హృదయంలో దాగి ఉంటుంది. నీ నుంచి విడిగా పోదు, నీ దగ్గరే ఉంటుంది. మరి అది అనుభవించడానికి రాలేదు కదా, రాదు. ఎందుకని అంటే అనుభవించేటటువంటి దశ అనేది నీకు రావాలి ముందు. అనుభవించే దశ కూడా నీకు రావాలి. ఆ దశ వచ్చినప్పుడు మాత్రమే ఈ కర్మ యొక్క ఫలితం నీకు అనుభవానికి వస్తుంది, లేకపోతే రాదు. అంతవరకు అది అక్కడే ఉంటుంది. కాబట్టి నేను కర్మ చేశాను, వెంటనే నాకు ఫలితం వచ్చేస్తుంది అంటే, గతంలో ఒకసారి ఇప్పుడు చెప్పాను మీకు, అన్ని రకాలైనటువంటి కర్మలకి వెంటనే ఫలితం రాదు. వెంటనే ఫలితం వచ్చే కర్మలు వేరే ఉంటాయి. ఏమిటిది? నిప్పులో చేయబెట్టాం, తక్కి మనకి కాలిపోతుంది మరుక్షణంలో, ఇంకా ఆలోచన లేదు. అలా వెంటనే ఫలితం ఇచ్చే కర్మలు కొన్ని. ఇప్పుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు, పుత్రులు కలిగారు. ఎప్పుడు కలిగారు? సంవత్సరం తర్వాత కలిగారు. అంటే ఫలితం వచ్చేప్పుడు సంవత్సర కాలం పడుతుంది. అలాగే నువ్వు స్వర్గం కావాలి, స్వర్గలోకం కావాలి అని నువ్వు హోమం చేసావు, వస్తుంది. ఎప్పుడు వస్తుంది? స్వర్గం కావాలంటే ముందు మరణించాలిగా. మరణానంతరం పొందే సుఖం అది స్వర్గము అంటే కాదు. కాబట్టి నువ్వు మరణించిన తర్వాత వస్తుంది అది.
మరి నేను ధనం కావాలని హోమం చేశానండి, నాకు ధనం రాలేదు కదా, వస్తుంది. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అసలు ముందు ఇప్పుడు నీకు నడుస్తున్నటువంటి స్థితి ఏమిటి? నీకు ఇప్పుడు ధనం వచ్చేటువంటి పరిస్థితేనా? ధనం వచ్చేదైతే వస్తుంది. లేదు ఇప్పుడు నువ్వు చాలా దరిద్రం అనుభవిస్తూ చాలా నీచమైనటువంటి స్థితిలో ఉన్నావు అనుకోండి, నీ స్థితి బాగుపడితే కానీ ధనం రాదు నీకు. విద్యారణ్యుడే ఉదాహరణ మనకి. విద్యారణ్యుడు నిర్ధనుడు అనే డబ్బులు లేవు, డబ్బులు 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 అని అలమటించిపోయాడు. అప్పుడు మనకి శ్రీ సూక్తం ఆయన పారాయణ చేశాడు. శ్రీ సూక్త పారాయణ విధానము అని గతంలో చెప్పాను మీకు నేను. ఆ శ్రీ సూక్తాన్ని పారాయణ చేశాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆయన ప్రత్యక్షమయ్యి, అరే నాయనా, నీకు ఈ జన్మలో ధనం వచ్చే యోగం లేదు, మరు జన్మలోనే వస్తుంది, నేనేం చేయలేను అని వెళ్ళిపోయింది. ఆలోచించాడు, ఈయన చాలా గొప్ప పండితుడు, ఆలోచించాడు. వెంటనే సన్యాసం తీసుకున్నాడు. వెంటనే సన్యాసం తీసుకున్న అంత క్రితం ఆయన పేరు మాధవుడు. ఇప్పుడు సన్యాసం తీసుకుని విద్యారణ్యుడు అయ్యాడు, మాధవ విద్యారణ్యుడు. ఇప్పుడు అమ్మవారిని మళ్ళీ ప్రార్థన చేశాడు. లక్ష్మీదేవి వచ్చింది. అమ్మ, నాకు ఆ జన్మ పూర్తి అయిపోయింది, మరు జన్మలోకి వచ్చాను నేను, ఇప్పుడు నాకు డబ్బులు ఇవ్వు అన్నాడు. వస్తాయి నీకు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఎక్కడో మాధవ విద్యారణ్యుడు నేల తవ్వుతూ ఉంటే నేలలో బంగారపు రాసులు బస్తాలు బస్తాలు దొరికాయి. సన్యాసి ఏం చేసుకుంటాడు ఆ డబ్బులు? ఆ ధనంతోనే హరిహర రాయలు బుక్కరాయలు వాళ్ళిద్దరిని కలుపుకుని విజయనగర సామ్రాజ్యం స్థాపించాడు. కాబట్టి ఫలితం రాదా అంటే ఫలితం వస్తుంది, వెంటనే రాదా, దానికి కొంత సమయం పడుతుంది. ఆ ఫలితం వచ్చేటప్పుడు కొంత సమయం అనేది ఉంటుంది, వెంటనే రాదు.